Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనం ఒక బ్రాండ్ న్యూ హౌస్ తీసుకొచ్చాం సేల్కి. ఈ హౌస్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకొచ్చిన హౌస్ వచ్చేసి East South Corner Bit. ఇది వచ్చేసి 155 గజాలు ఉంది ఫ్రెండ్స్. ఇది G+1+ pent house సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, తుర్కయంజాల్ మనకు హైదరాబాదు లొకేషన్. మనకు ఈస్ట్ సైడ్లో చూసుకుంటే 25 ఫీట్ రోడ్ ఉంది అవైలబుల్గా. సౌత్ సైడ్లో చూసుకుంటే మనకు 35 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే మనకు రెండు షటర్లు ఇచ్చారు. సౌత్ సైడ్లో రెండు షటర్లు ఉన్నాయి. ఇక్కడ ఒక 1 BHK portion పడుతుంది, కానీ ఇక్కడ వీళ్ళైతే 1 BHK portion అయితే వేయలేదు. బండలు కనిపిస్తున్నాయి కదా, ఇది 1 BHK portion కోసం ఓపెన్గా పెట్టారు వీళ్ళైతే ప్రజెంట్. అలాగే కార్ పార్కింగ్ ఏరియా ఉంది, బైక్లు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే అయితే రెండు షటర్లు ఉన్నాయి, రెంట్కి ఇచ్చుకోవచ్చు రెండు షటర్లు. ఒక మీకు అవసరం అనుకుంటే సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా పడుతుంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా వేసుకోవచ్చు. కార్ పార్కింగ్ ఉంది, ఒక బోర్ ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఇచ్చారు. చూడండి, కంప్లీట్గా ఫస్ట్ మెటీరియల్ వాడారు, క్వాలిటీ మెటీరియల్. చూస్తున్నారుగా, స్టెప్స్కి వచ్చేసి మనకు గ్రానైట్ యూజ్ చేశారు, అలాగే గ్రిల్స్ కూడా పెట్టారు. ఇది first floor entrance, main door entrance. మొత్తం ఫాల్ సీలింగ్ అన్నీ చేశారు. చూసుకోండి మీరు, మార్బుల్స్ కానీ టైల్స్ కానీ అన్నీ కరెక్ట్గా నీట్గా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ యూజ్ చేశారు, సెకండ్ కాదు, థర్డ్ క్వాలిటీ కాదు, క్వాలిటీ. ఎందుకంటే ఓనర్ వాళ్ళ దగ్గరుండి కట్టించుకున్నారు. కట్టి కూడా కన్స్ట్రక్షన్ చేసి ఒక 1.5 ఇయర్ అవుతుంది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి. ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ వాళ్ళే ఉంటున్నారు ఇంట్లో, వాళ్ళకు వేరే అవసరంతో ఇల్లు అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్. చూస్తే మీకు హాల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. హాల్ అయితే చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ అన్నీ చేసి పెట్టారు. నార్త్ సైడ్లో మనకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది, అలాగే ఈస్ట్ సైడ్లో కూడా ఒక డోర్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది చూసుకుంటే పూజ రూము, చిన్న డోర్ కనిపిస్తుంది కదా, ఇది పూజ రూమ్ కోసం ఇచ్చారు. పక్కనే చూసుకుంటే మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద హాల్ ఉంది, బిగ్ హాల్. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఓపెన్ కిచెన్ పక్కన కూడా ఒక బాల్కనీలోకి ఒక చిన్న డోర్ ఇచ్చారు, అది కూడా మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా క్వాలిటీతో కట్టారు ఫ్రెండ్స్ ఇది. ఇందులో మనకు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే రెండు బెడ్రూమ్లు ఇచ్చారు. ఒక పెద్ద హాలు, రెండు బెడ్రూమ్లు, అలాగే రెండు బెడ్రూమ్లకు కూడా మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్స్, అలాగే ఒకటి కామన్ బాత్రూమ్, మూడు బాత్రూమ్లు ఉంటాయి, వాష్ రూమ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము.
పెయింట్స్ కూడా ఏషియన్ పెయింట్సే యూజ్ చేశారు. అది కూడా quality products, first quality Asian పెయింట్స్లో కానీ ఏదైనా కూడా మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇక్కడ వెలివేషన్ కూడా చూస్తున్నారు కదా మీరు. ఇది కామన్ బాత్రూమ్ వచ్చేసి మధ్యలో ఇచ్చారు, కామన్ వాష్రూమ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అన్ని బెడ్రూమ్లో, హాల్లో అన్నిట్లలో సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చారు. అలాగే మనకు పైన పెంట్ హౌస్ చూసుకుంటే పెంట్ హౌస్ వచ్చేసి 1 BHK portion ఇచ్చారు. ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెన్ ఉంటుంది. అందులో కూడా మనకు ఒకటి కిచెన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు ఈ ప్లాటు డైమెన్షన్స్ చూసుకుంటే 45 31 సైజులో ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్లో రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 45 ఉంటుంది, డెప్త్లో వచ్చేసి 31 ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు. అలాగే 155 గజాలు ప్లాటు 45 31 సైజులో ఉంటుంది. చూడండి, మనం టెర్రస్ పైకి వచ్చాము. టెర్రస్ పైన కూడా ఇది వచ్చేసి ఫ్రంట్ హౌస్ వచ్చారు, 1 BHK portion. ఇది రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు అవసరం అనుకుంటే. అలాగే వాష్ ఏరియా ఇచ్చారు బయట. లోపల మనకు వాష్రూమ్ వచ్చేసి బయట నుంచి కూడా అటాచ్డ్ ఉంది, అలాగే బెడ్రూమ్లో నుంచి కూడా కనెక్షన్ ఉందన్నమాట. ఈ రెండు చూడొచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ 155 గజాలు, G+1+ pent house friends. ఇది మీరు కంప్లీట్గా డీటెయిల్స్ చూశారు కదా. చుట్టూ లొకేషన్ కూడా చూడండి, చాలా పీస్ఫుల్గా, చాలా ఎన్విరాన్మెంట్గా బాగుంటుంది, నీట్గా క్లీన్గా, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,25,00,000 అయితే కోడ్ చేస్తున్నారు ఓనర్ వాళ్ళు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. చూసిన తర్వాత మనకు కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, చుట్టుపక్కల ఇప్పుడే డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది ఈ ఏరియా. మనకి ఈ ప్రైజ్లో మనకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఐడియాలు, అలాగే హౌసెస్ కానీ ఇంత మంచి బడ్జెట్లో కానీ ఇలాంటి క్వాలిటీతో కట్టిన ఇండ్లు అయితే మీకు దొరకవు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా చూడండి, చూసి తొందరగా ప్లాన్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా చుట్టూ అన్ని చుట్టుపక్కల మొత్తం ఇండ్లు అయితే కంప్లీట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే డెవలప్ అవుతున్నాయి బాగా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.